Hi friends, heroine Samantha Naga Chaitanya తోటి విడిపోవడానికి ముఖ్య కారణం ఏందనేది కరెక్ట్గా బయటికి తెలియకుండా కానీ మనం ఈ వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ తెలుసుకుందాము. samantha naga Chaitanya తోటి విడిపోయిన తర్వాత ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయారు. కానీ naga Chaitanya ఎప్పుడైతే శోభితను మ్యారేజ్ చేసుకుండో ఆ తర్వాత samantha ఒక్కొక్కటిగా తనకు సంబంధించినవి రివీల్ చేస్తూ వస్తుంది. samantha naga Chaitanya తోటి కలిసిన్నప్పుడే కెరీర్లో ఇంకా ఎత్తుకు ఎదగాలని, మంచి సూపర్ స్టార్ కావాలని బాలీవుడ్ అవకాశాల కోసం చూసింది. బాలీవుడ్లో the family man web సిరీస్లో అవకాశం వస్తే అందులో నటించింది. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్తో samantha లైఫ్కి చాలా ముడిపడి ఉంది. అవకాశం వస్తే నటించడం తప్పు కాదు, కానీ ఒక పెద్ద ఫ్యామిలీలోకి అడుగుపెట్టిన samantha ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్లో కొంచెం బోల్డ్ క్యారెక్టర్లో నటించింది. ఆ తర్వాతనే వాళ్ళ మధ్య విభేదాలు వచ్చినాయని తెలుస్తుంది. ఆ కొద్ది రోజులకే వాళ్ళు విడిపోయారు. కానీ వాళ్ళు ప్రేమలో ఉన్నప్పుడు ఇద్దరు కూడా చేతిపై సేమ్ టాటూ వేయించుకున్నారు. ఆ టాటూను చూసిన తర్వాతనే ఇద్దరు లవ్లో ఉన్నారు అని కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత కొద్ది రోజులకే అందరినీ ఒప్పించి ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ఈ జంట విడిపోయిన తర్వాత naga Chaitanya పబ్లిక్లో ఎప్పుడూ వాళ్ళ రిలేషన్షిప్ గురించి కానీ ఆ విడిపోయిన దాని గురించి కానీ మాట్లాడలేదు. కానీ samantha ఇండైరెక్ట్గా చాలాసార్లు మాట్లాడింది. అయితే ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్కి డైరెక్టర్స్ ఇద్దరు, ఒకరు రాజ్ నిడుమోరు, ఇంకొకరు డీకే. ఇద్దరు డైరెక్టర్స్లో ఒకరైన రాజ్ నిడుమోరు మన తెలుగువాడే. ఈ మధ్య samantha ఎక్కడికి వెళ్ళినా ఇతనితో కలిసి వెళ్తుంది, కలిసి తిరుగుతుంది. naga Chaitanya విడాకుల తర్వాత మయోసైటిస్ అనే వ్యాధితోటి బాధపడింది. దాని చికిత్స తీసుకునేందుకే సినిమాలకు 2 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ సినిమాలకు రావాలని ట్రై చేసింది, కానీ అవకాశాలు రాలేదు. దీంతో వెబ్ సిరీస్లు చేస్తుంది. కానీ వెబ్ సిరీస్లు సూపర్ హిట్ అవుతున్నాయి. గత నవంబర్లో హన్నీ బన్నీ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన samantha రక్త బ్రహ్మణ్ అనే సిరీస్ చేస్తుంది. ప్రస్తుతం ఆమె హైదరాబాద్లో కన్నా ముంబైలోనే ఎక్కువ ఉంటుంది. అసలు హైదరాబాద్లో ఉండలేదు, మొత్తం ముంబైలోనే ఉంటుంది. అయితే ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ చేసేటప్పుడే ఆ ఇద్దరు దర్శకులు ఒకరైన రాజు తోటి ఆమె ఎక్కువ పరిచయం ఏర్పడింది. ఆ పరిచయమే కాస్త ప్రేమగా మారిందంటని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు రాజుతోటి కనిపిస్తున్న samantha ఈ మధ్యన ఒక పార్టీ కూడా అతనితోటే వచ్చింది. పికిల్ బాల్ స్పోర్ట్స్ ఈవెంట్ జరిగితే అక్కడ కూడా samantha అతనితో కలిసి జంటగానే వచ్చింది. పికిల్ బాల్ చెన్నై జట్టుకు samantha యజమాని. దీని తర్వాత ముంబైలో జరిగిన ఒక కార్యక్రమానికి కూడా రాజుతోటి కలిసే వచ్చింది. samantha అతనితోటి కలిసి రావడం సంచలనం కలిగిస్తుంది. వీరిద్దరు డేటింగ్లో ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది అంటున్నారు. ఈ కారణంగానే naga Chaitanya తో విడిపోయారా అనే సందేహం కూడా వస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ వాళ్ళు కలిసినప్పుడే వచ్చింది కాబట్టి అప్పటి నుండి అతనితోటి పరిచయం ప్రేమగా మారి వీళ్ళిద్దరి మధ్యన విభేదాలు వచ్చినాయని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం అయితే వీరిద్దరు కలిసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. samantha నటిస్తున్న రక్త బ్రహ్మాండ వెబ్ సిరీస్ దర్శకుడు కూడా రాజు అండ్ డీకేనే. అయితే దీనిపై వీరిద్దరిలో ఒకరు స్పష్టత ఇస్తేనే వారు ప్రేమలో ఉన్నారా లేదంటే కేవలం స్నేహమేనా అనే విషయం తెలుస్తుంది. ఇప్పటి వరకు అయితే వీళ్ళిద్దరి గురించి ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుకుంటారు. samantha ఈ మధ్యనే సొంత బ్యానర్ తోటి మా ఇంటి బంగారం పేరుతోటి సొంత బ్యానర్లో సినిమా చేస్తుంది. దీంట్లో హీరోగా ప్రియదర్శి నటిస్తున్నాడు. samantha naga తోటి విడిపోయి చాలా రోజులైతుంది. అయితే వీరి చేతిపై వేయించుకున్న టాటూలు మాత్రం అలానే ఉన్నాయి. అయితే తాజాగా samantha తన చేతిపై ఉన్న టాటూను తొలగించింది. అయినా కూడా ఆ టాటూ కొద్ది కొద్దిగా కనిపిస్తుంది. ఇలా చైతన్యకు సంబంధించిన ఒక్కో మెమరీని తొలగిస్తుంది. దయచేసి మళ్ళీ ప్రేమలో పడి ఇలా టాటూలు వేయించుకోవద్దు అంటని చెప్పి అభిమానులు కామెంట్లు పెడుతున్నారు ఆమెకు. ఫ్రెండ్స్, మనం చెప్పుకున్నాం కదా samantha లైఫ్ తోటి ఫ్యామిలి మ్యాన్ సిరీస్ చాలా ముడిపడి ఉందంటని. బాలీవుడ్లో ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో అవకాశం వచ్చింది. కానీ పెళ్ళైనా కూడా బోల్డ్ సీన్లో నటించడం వల్ల హ్యాపీగా ఉన్న వాళ్ళ దాంపత్య జీవితంలో విభేదాలు వచ్చి చివరికి విడిపోయారు. ఒకటి పోయినా ఇంకోటి దక్కింది అంటే ఆ సిరీస్ చేసిన తర్వాత బాలీవుడ్లో సమంతకు ఎటువంటి సినిమా అవకాశాలు అయితే రాలేదు. వెబ్ సిరీస్ చేస్తుంది కానీ సినిమాలు సినిమాలే, వెబ్ సిరీస్ వెబ్ సిరీసే కదా. ఇప్పుడు ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ దర్శకులలో ఒకరైన రాజ్తో సన్నిహితంగా ఉంటుంది. ఆ మధ్యన సెకండ్ మ్యారేజ్ గురించి కూడా హింట్ ఇచ్చింది, కానీ కన్ఫర్మ్ చేయలేదు. మేబీ ఎంతవరకు దారితీస్తుంది అనేది తెలియదు. ఇది ఫ్రెండ్స్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం కానీ మరిన్ని వీడియోస్ కోసం కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చేసే వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you friends.